Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఏ వ్యాపారం మొదలు పెట్టాలన్నా కొంతమేర పెట్టుబడి అవసరమే. చిన్న స్థాయిలో వ్యాపారం చేయాలన్నా కనీసం ఎనిమిది నుంచి పది లక్షల వరకు ఖర్చు అవుతోంది. మరికొంత పెద్ద స్థాయిలో చేయాలంటే ఖర్చు యాభై లక్షల దాకా చేరుతుంది. అయితే కొన్ని వ్యాపారాలైతే తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు. అలాంటి వ్యాపారాలు చిన్న స్థాయి బిజినెస్ లోన్తో ప్రారంభించడంలో ఎలాంటి అడ్డంకులు ఉండవు. మీరు కూడా తక్కువ ఖర్చుతో లాభదాయకమైన వ్యాపారం ప్రారంభించాలని చూస్తున్నారా? అయితే మినీ ఆయిల్ మిల్ బిజినెస్ను పరిగణలోకి తీసుకోవచ్చు. వంట నూనెలను ఎప్పుడూ మంచి డిమాండ్ ఉంటుంది. ముఖ్యంగా పండుగల సమయంలో వీటి అవసరం మరింత పెరుగుతోంది. కాబట్టి ఈ వ్యాపారాన్ని ఒక ఎవర్ గ్రీన్ బిజినెస్ ఐడియాగా చెప్పొచ్చు. తక్కువ పెట్టుబడితో కూడా ఈ వ్యాపారాన్ని సులభంగా మొదలుపెట్టచ్చు. గతంలో నూనె తీయాలంటే భారీగా మిషన్లు అవసరమయ్యేవి. కానీ ఇప్పుడు మార్కెట్లో చిన్న సైజ్ ఆయిల్ ఎక్స్పెల్లర్ మిషన్లు అందుబాటులోకి వచ్చేసాయి. ఇవి చిన్న స్థలంలో కూడా అమర్చుకోవచ్చు. ఒక చిన్న గదిలో కూడా మినీ ఆయిల్ మిల్ ఏర్పాటు చేయొచ్చు. పట్టణమో గ్రామమో ఏ ప్రాంతమైనా సరే ఈ బిజినెస్ సెట్ చేసుకోవచ్చు. ఈ వ్యాపారానికి అవసరమయ్యే ప్రధాన యంత్రం ఆయిల్ ఎక్స్పెల్లర్. దీన్ని చిన్న స్థలంలో ఏర్పాటు చేయొచ్చు. ఈ మిషన్ ద్వారా ఆవాల నూనె, పల్లి నూనె, నువ్వుల నూనె లాంటి వాటిని తీయొచ్చు. తక్కువ స్థాయిలో పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. Medium size oil expeller machine ఖర్చు సుమారుగా రెండు లక్షల వరకు ఉంటుంది. ముడి సరుకులు, ప్యాకేజింగ్ మెటీరియల్ కోసం మరో రెండు లక్షలు ఖర్చు అవుతోంది. మొత్తం నాలుగు లక్షల్లోనే ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఇది గ్రామీణ ప్రాంతాల్లో ప్రారంభిస్తే ముడి సరుకులు రైతుల నుంచే నేరుగా సేకరించవచ్చు. రైతుల దగ్గర కొనుగోలు చేస్తే ధర కొంతగా ఉంటుంది. దీంతో పెట్టుబడికి మరింత ఆదా కూడా అవుతుంది. ఈ వ్యాపారం ద్వారా నిత్యం వినియోగించే పల్లి నూనె, నువ్వుల నూనె, ఆవాల నూనెలకు మంచి డిమాండ్ ఉంది. అవసరమైన లైసెన్స్ తీసుకుని ప్యాకేజింగ్ చేసిన తర్వాత ఆన్లైన్ ద్వారా లేదా షాపుల ద్వారా విక్రయించవచ్చు. ఈ మధ్యకాలంలో ప్రజలు రిఫైన్డ్ ఆయిల్ కంటే సంప్రదాయ నూనెల వైపు మళ్లుతున్నట్లుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఈ బిజినెస్ ప్రారంభించిన తర్వాత సరిగ్గా మార్కెటింగ్ చేస్తే నెలకు కనీసం ఇరవై శాతం లాభం వచ్చే అవకాశం ఉంది. అమ్మకాలు పెరిగితే లాభం మరింత పెరుగుతుంది. వ్యాపారం సజావుగా నడిస్తే వేసిన పెట్టుబడిని ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం లోపు తిరిగి పొందొచ్చు. ఇటీవల పామాయిల్ ధరలు ముప్పై ఏడు శాతం పెరగడం, ఆవు నూనె ధర ఇరవై తొమ్మిది శాతం పెరగడం వల్ల వంట నూనెల ధరలు గణనీయంగా పెరిగాయి. దీనివల్ల రెస్టారెంట్లు, హోటళ్లు, స్వీట్ షాపులు తదితర ఖర్చులు కూడా పెరిగాయి. ఇదే సమయంలో రిటైల్ ద్రవ్యోల్బణం ఐదు పాయింట్ ఐదు శాతానికి పెరగడం వల్ల ఆర్బీఐ వడ్డీ రేట్లను తగ్గించే అవకాశాలు తగ్గిపోయాయి. తాజాగా ప్రభుత్వం ముడి నూనెల దిగుమతులపై సుంకాలు పెంచింది. దీని ప్రభావంగా మార్కెట్లో ఆయిల్ ధరలు మరింత పెరిగాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.